Hello friends, good morning. నిన్న వ్లాగ్ అండి ఇది. నిన్న టైం వచ్చేసి టూ అయింది. ఇంకా నేను స్టార్ట్ చేసరికి మిషన్ ఎక్కేసరికి పదకొండు అయిందండి. కట్ చేసి కుట్టానమాట. ఫుల్ గేరాతోటి, మామూలుగా గేరా కాదు, ఫుల్ అనమాట. ఇంకా ఫుల్ సర్కిల్, అక్కడక్కడ జాయింట్లు పడ్డాయి కదా, అయినా సరే నాకు అసలు విసుగు అనేది రాలేదండి. చాలా బాగా పనిచేసింది మిషన్ ఈసారి అయితే. తర్వాత వచ్చేసి పీకో చేస్తున్నాను. పీకో చేసేటప్పుడు మనకి డిజైనర్ లెహంగాకి పీకో చేసేటప్పుడు ఇరుక్కుపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం ఒక చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలని చెప్పేసి నేనైతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అది మంచిగా వైరల్ అయింది, చాలామందికి నచ్చింది కూడా. ఇంకోటి వచ్చేసి మధ్యలో మనం హైట్ తగ్గించాలన్నా పెంచాలన్నా, అంటే మనకి దీనికి లెహంగాకి హైట్ తగ్గించాలనుకోండి, ఆ టిప్ కూడా చెప్పాను అనమాట. అది కూడా మన వాళ్ళకి బాగా నచ్చేసింది. ఇది వచ్చేసి మెయిన్ నేను చిన్న వ్లాగ్ రూపంలో చూపించాను. చాలా బాగుంది చూడండి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్తే మధ్య మధ్యలో మనకి ఈ డిజైన్ ఉండడం వల్ల ఆగిపోతుంది అనమాట. ఆగిపోయినప్పుడు కొత్త వారు అనుకోండి చాలా ఫీల్ అవుతారు, ఏంటి అసలు ఎలా వెళ్ళాలి అని. ఏముండదంటే అక్కడ ఇరుక్కున్నప్పుడు మాత్రం కొంచెం ముందుకి ఇలాగా సూది పాదాన్ని పైకి లేపి జస్ట్ అలాగా కొద్దిగా బయటికి లాగి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను కాబట్టి నా ఫింగర్ అనేది హైలైట్ అవుతుంది, కానీ నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం పైకి లేపి ఇలా నీట్గా పక్క నుంచి చూపిద్దామంటే ప్లేస్ లేదండి. ఇది నేను బయట పెట్టుకుంటానమాట మిషన్ అనేది, అందుకు ప్లేస్ లేక మీకు సైడ్ నుంచి తెలియట్లేదు, కానీ చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో దగ్గర పెట్టి మరీ షూట్ చేశాను అనమాట. ఇక్కడైతే బాగా వచ్చేస్తుందండి, ప్రాబ్లం ఏం లేదు. చూడండి ఇక్కడ అంతా బాగానే వస్తుంది. మళ్ళీ ఫ్లవర్ వచ్చిన చోట మళ్ళీ ఇబ్బంది పడాలి, అయినా సరే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ముందే చెప్పాలండి కస్టమర్లకి, ఇదంతా డిజైన్ ఉంది కదా, మరి అంత సాఫ్ట్గా రాదు, అక్కడక్కడ కొంచెం మిస్ అవుతుందని ముందే చెప్పేయాలి. ఎందుకంటే నాకు ఆల్రెడీ బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. ముందు చెప్పకపోవడం వల్ల ఏంటంటే నాకు కుట్టడం రాదని, సరిగ్గా కుట్టలేదని, మిషన్ బాగాలేదని ఏదేదో అనేసి ఉన్న డబ్బులు కూడా ఇవ్వకుండా చేసేసారు. అందుకని చెప్పేసి నేనైతే ముందే చెప్పేస్తాను. సో వాళ్ళు కూడా కొంతమంది అర్థం చేసుకుంటారు. చూడండి ఇక్కడ జాయింట్ వచ్చింది కదా, జాయింట్ వచ్చిన చోట మనం ఏం చేయాలంటే కొంచెం ముందుకి వెనక్కి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళటం వల్ల ఫినిషింగ్ నీట్గా వస్తుంది, మన సూదులు కూడా ఇరగవు. మెయిన్ వచ్చేసి సూదులండి, వీళ్ళు ఇచ్చే డబ్బులు ఏమో కానీ సూదులు మాత్రం ఇరుగుతాయి. ఒక సూది సెవెన్ రూపీస్ అలా ఉంటుందండి. మళ్ళీ మనం అడిగినంత డబ్బులు కూడా వీళ్ళు ఇవ్వరు, ఏదో ఒక రీజన్ చెప్తారు నీట్గా లేదని ఇదని. నాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. ఎక్స్పీరియన్స్తో వచ్చిన టిప్స్ అండి ఇవన్నీ కూడాని. కుట్టిచ్చేసామనుకోండి బాగాలేదంటారు, ముందే చెప్ చెప్తే మనం మళ్ళీ అనొచ్చు అన్నమాట, నీకు ముందే చెప్పాను కదా అని. సో ఇది అయిపోయిన తర్వాత డోరీ తయారు చేస్తుంటే మధ్యలో ఊడిపోయిందనమాట.
ఇంకొచ్చేసింది మధ్యలోకి, సగంలో ఉంది, సగంలో కాదు కొంచెం ఒక ఫైవ్ ఇంచెస్ వరకు లోపలికి ఉంది, ఊడిపోయింది. అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ మనం ఎలాగైతే ప్రాసెస్ చేస్తామో అదే ప్రాసెస్ మన కెమెరా పెట్టేసిన వెంటనే మీకు చూపిద్దామని చెప్పేసి లోపలికి పంపించాను కదా. నేను చూస్తున్నాను అన్నమాట ఎక్కడ టచ్ అవుతుంది అనేది. లోపల ఉన్న క్లాత్ ఉంది కదా, మధ్యలో ఇరుక్కుపోయింది సార్ క్లాత్ అనేది, దానికి టచ్ అవ్వాలన్నమాట. టచ్ అయ్యేటట్టు హుక్ అనేది చూసుకోవాలి. బాగా లావుగా ఉందండి, అందుకని నాకు కూడా ఇబ్బంది అయింది. ఇంకోలా బయటకు వచ్చేసింది కదా. మీరు ఏం చేయాలంటే లోపల ఉన్న క్లాత్కి టచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. మధ్యలో ఊడిపోయినా కూడా వచ్చేస్తుందండి చాలా ఈజీగా. టచ్ అవ్వడం ఒకటే మనకి ఇంపార్టెంట్. సో ఇలాగా చూడగా చూడగా నాకు ఒక్క చోట టచ్ అయింది. టచ్ అవ్వగానే స్లోగా తీయాలన్నమాట. టచ్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. మన హుక్ అనేది షార్ప్గా ఉంటుంది, ఆ షార్ప్ వల్ల టచ్ అవుతుంది. నాకు టచ్ అయినట్టుందండి. ఇప్పుడు స్లోగా లాగుతాను అలా అనమాట. ఇది మన షార్ట్లో కూడా పెట్టేశాను, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే చూస్తారు. మధ్య మధ్యలో నాకు డిజైన్ వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఇబ్బంది అయింది తప్ప ఇంకా అంతకుమించి ఏం లేదు. ఎంతైనా లూప్ టర్నర్ అనేది చాలా బాగా యూజ్ అయిందండి. ఇలాగ కొద్ది కొద్దిగా లాక్కుంటూ వెళ్ళిపోవాలి. చూడండి వచ్చేసింది చూసారా, అలాగా అక్కడ టచ్ అయిందనమాట. నాకు ఎక్కడ టచ్ అయినా పర్లేదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో తీసి పెట్టేసుకోండి. నేను ఎప్పటి నుంచో అప్పుడే సిక్స్ మంత్స్ నుంచి మీతో చెప్తున్నాను తీసుకోండి తీసుకోండి అని. సిక్స్ మంత్స్ అయిందో నేను ఫోర్ మంత్స్ అయిందో కానీ తీసుకుని తీసుకున్నప్పటి నుంచి మీకు ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను తీసుకోండి ఫ్రెండ్స్ తీసుకోండి అని. చాలామంది తీసుకున్నారు. ఇంకా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు ఇదంతా కూడా ఇలాగా నీట్గా లాగేసుకుంటామే. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని కట్ చేసేయండి. ఇప్పుడు మనం డోరీ తయారు చేసుకుంటాం. ఇది వచ్చేసి క్రాప్ టాప్ కండి. నేను రేపు ఈ రేపు కాదు ఈరోజు నైట్ కల్లా క్రాప్ టాప్ పెట్టేస్తాను. లెహంగా పెట్టాను, చాలామంది చూశారు. క్రాప్ టాప్ కూడా పెట్టేస్తాను. ఎలా కుట్టాలి ఏంటి చాలా సింపుల్గానే, కోల్డ్ హ్యాండ్స్ అనమాట. సో చాలా బాగా పనిచేస్తుందండి మిషన్ అనేది. నాకైతేనే ఒక్క దారం కూడా ఊడలేదనమాట. చాలా బాగుంది. స్లోగా వెళ్ళాలి, ఎడ్జ్కి వచ్చేసరికి మన వాళ్ళు చెప్పారు స్లోగా వెళ్ళాలి అని. సో ఫాస్ట్గా వెళ్ళినప్పుడు ఏం అవ్వట్లేదు, ఎడ్జ్కి వచ్చేసరికి కట్ అయిపోతుంది కదా, నాకు తెలియట్లేదు స్లో వెళ్ళాలని. తర్వాత స్లోగా వెళ్ళాను, చాలా బాగా వర్క్ అయింది. చూడండి ఇక్కడ రఫ్ ఇచ్చేస్తున్నాను చూసారా, రఫ్ ఇవ్వడం కూడా వచ్చేసింది. ఇలాగ స్లోగా వెళ్ళాలన్నమాట. స్లోగా వెళ్తే ఊడిపోదు. కానీ చాలా బాగా ఫాస్ట్గానే వర్క్ అయిపోయింది, చాలా బాగా పనిచేసింది నాకైతే. సో ఇక్కడ ఇలా పెట్టేసుకుని థ్రెడ్ పెట్టుకుని పొడుగు చూసుకుని అప్పుడు హ్యాంగింగ్స్ జాయిన్ చేసుకుంటాను.
నా దగ్గర క్లాత్ ఉంది కొంచెము, ఈ ఫోర్ ఇంగి పీసెస్ ఉన్నాయి. ఇలా పెట్టేసుకుని క్రాస్గా వేసేసుకుంటే కోన్ షేప్ వచ్చేస్తుంది. రఫ్ ఇవ్వడం అయితే వచ్చేసిందండి. దారం కూడా తెగట్లేదు, ఒక పూస కుట్టు కూడా రావట్లేదు, మొత్తం సెట్ అయిపోయినట్టే. అందువల్ల నేను ఇంత సంపాదించగలిగానేమో, లేకపోతే ఇంత థౌజండ్ సంపాదించుకునేసరికి నేను చాలా టైట్ అయిపోయానండి. ఈ లెహంగాకి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసింది వెంటనే. అంటే మన జయదేవ్ క్లాస్మేట్ మదర్ అనమాట, ఎప్పుడు నా దగ్గరే స్టిచ్ చేయించుకుంటారు. వెంటనే స్పాట్లో మనీ అనమాట ఫైవ్ హండ్రెడ్. నేను చెప్పాను మీ ఇష్టము అని, బాగా ఇస్తుంది అనమాట. ఇంకా దగ్గర వాళ్ళైనా సరే చాలా బాగా ఇస్తుంది అమౌంట్. అందుకు నేనే మీ ఇష్టము ఎంత అయితే అంత. మీకు చూడండి ఫినిషింగ్ అవన్నీ చూసి ఓవర్లాక్ కూడా చేశాను కదా, మొత్తానికైతే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చారు. నేను కూడా సాటిస్ఫై ఫైవ్ హండ్రెడ్కి. వెంటనే స్పాట్లో వచ్చేసినాయి మనీ. ఇది అయిపోగానే లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టేశానండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇంకో ఫైనల్గా చూపిస్తాను. ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట, వీడియో షూటింగ్ ఎడిటింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి క్రాప్ టాపు. నాకు ఈ ఎడిటింగ్కే చాలా తలనొప్పి అండి. పెద్ద పెద్ద బ్లౌజులు లెహంగాలు ఉన్నప్పుడు పట్టుకుంటానికి ఎవరు ఉండరనమాట కెమెరా. సో తిప్పలు పడతా ఉంటాను. మొత్తం మీద అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి లెహంగా మీద ఉన్న క్రాప్ టాపు, కోల్డ్ హ్యాండ్స్ పెడతాను, అది కూడా పెడతాను. చిన్న పాపకి ఎయిట్ ఇయర్ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది, కానీ లావు ఉంటుంది పాప, బొద్దుగా ఉంటుంది, అందుకని చెప్పేసి అంత లావు కనిపిస్తుంది. చూడండి వెనకాల హుక్స్ పెట్టించాలి. తర్వాత వచ్చేసి లెహంగా. ఇంకో లెహంగా సూపర్ ఉందండి లెహంగా అయితేని. నాకైతే మినీ స్కర్ట్ లాగా వచ్చింది అన్నమాట, ఫుల్ గేరా, చాలా బాగుంది. ఇంకా అసలు రెండు చేతులు కూడా సరిపోవట్లేదు చూపిద్దామంటే అంత. ఇంకా చూసారు అటు ఇటు పెట్టినా కూడా ఇంకా మధ్యలో ఉంది క్లాత్ అనేది. ఇంక ఇలాగా ఫుల్ గేరా, నాకు అసలు ఇబ్బంది పెట్టలేదు. నేను చెప్పిన టిప్స్తో కుట్టారంటే సూపర్గా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. చూడండి వీడియో ఎవరైనా మిస్ అయితే చూసారా ఎంత బాగుందో, నాకే ముద్దు వచ్చింది అది చూస్తుంటే, చాలా బాగుంది. మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి హైట్ చెక్ చేశానండి. మామూలుగానే అది హైట్గానే ఉంది, కింద దాకా ఉంది, కొంచెం హైట్ పెరిగిందనమాట. ఒకసారి అలాగే కుడితే హైట్ పెరిగిపోయిందండి బాగానే అన్న చెప్పారనమాట. సరే అని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్లు వస్తాయని చెప్పేసి ఇంకా నేను ఫింగర్ టిప్ ఫాలో అయ్యానండి. టూ ఇంచెస్ టూ ఇంచెస్ వరకు ఎక్కువ వచ్చిందనమాట. ఉంచుకోవచ్చు, ప్రాబ్లం లేదు, కానీ ఆల్రెడీ నేను తీసుకున్న ఆదిది వచ్చేసి బాగా ఫ్లోర్ లెంత్, ఇది మరీ కాళ్ళ దగ్గర కింద మొత్తం కూడా ఈడ్చినట్టు అయిపోతుంది అనమాట, బాగోలేదు అని చెప్పేసి ఇంకా నేను ఒక టూ టూ కరెక్ట్గా వచ్చేసింది, ఫిట్టింగ్ అంతా కరెక్ట్గా ఉంది, ఏం మార్పు లేదు. ఇలా ఫింగర్ తోటి మనము మార్చుకున్న కట్ చేసుకున్నాం అనుకోండి, అసలు మనకి విసుగు అనేది రాదనమాట. ఎలా కట్ చేయాలి ఏంటి, అంబ్రిల్లా కదా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ ఫింగర్ పెట్టుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది పెద్ద వైరల్ అయిపోయిందండి మన షార్ట్లో.
ఇలాగే జస్ట్ సింపుల్గా నాకు ఇలాగ ఒక కస్టమర్, ఇది కాదు వేరే వేరే కస్టమర్ అనమాట, హైట్ పెరిగితే మళ్ళీ కట్ చేయమన్నారు, చాలా తిప్పలు పడ్డాను. సో తర్వాత ఫైనల్గా ఒక టిప్ అయితే కనుక్కున్నాను. ఇలా ఫింగర్ పెట్టేసుకుని, అంటే ఎంత అయితే అంత, మన ఫింగర్ అంటే టూ ఇంచెస్ కదా, టూ ఇంచెస్ పెరిగిందని చెప్పేసి టూ ఇంచెస్ పెట్టేసుకుని కట్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది, కొంచెం కూడా ఎలాంటి ఫిట్టింగ్లో కానీ ఫినిషింగ్ కానీ డిస్టర్బ్ అవ్వలేదని చెప్పాను అనమాట. అది బాగా వైరల్ అయిపోయింది మన షార్ట్లో, చాలామందికి నచ్చింది. అబ్బా నేను ట్రై చేస్తానక్క, నేను ట్రై చేస్తానక్క అన్నారు. బాగుందండి నిజంగా ఇదైతేని. మనకి ఇంకా విసుగు రాదనమాట, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఫాస్ట్గా అయిపోతుంది పని అనేది. కింద ఎడ్జెస్ కూడా హెచ్చు తగులు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెయిన్ అదే కదా, అంబ్రెల్లాతో వచ్చిన తలనొప్పి, ఒక ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ వస్తాయి కదా, అలా రాదనమాట. రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత పీకో చేశాను. ఎప్పుడు అంతే, ముందు చూసుకుంటాను కరెక్ట్గా వచ్చింది లేదా, అప్పుడు పీకో చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా అమ్మాయి వచ్చి తీసుకెళ్ళిపోయింది, కొంచెంసేపు పిల్లల్ని ఆడిపించింది. ఇంకా అమ్మాయి వెళ్ళిన తర్వాత నేను ఇలాగ లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ కానీ అంతా కూడా. వేసుకుంది కానీ ఫోటో తీయలేదు నేను, ఇది మా రిలేటివ్ది. తర్వాత వచ్చేసి హ్యాండ్ దగ్గర కొంచెం బోర్డు ఉందక్క, ఫ్రిల్స్ పెట్ట పెడతావంటే సరే అని చెప్పేసి మార్నింగ్ వీళ్ళు ఈరోజు చిలుకూరు వెళ్తున్నారు, మార్నింగ్ ఫైవ్కి లేచానమాట. దీని గురించే నేను ఇంకా కింద పీకో చే చేయలేదండి, టైం లేక. మార్నింగ్ లేచి పీకో చేసి మళ్ళీ ఫ్రిల్స్ పెడుతున్నాను అనమాట. అంటే నేను పీకో చేసే ముందు దగ్గర అమ్మాయి కదా ఒకసారి వేసుకుని చూడు అన్నానమాట. కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఫ్లోర్ లెంత్ సూపర్ అంటే సూపరు, పన్నా ఎక్కువ ఉంది చీరకి, ఒక అతుకు కూడా పడలేదండి, సూపర్గా వచ్చింది నిజంగా చెప్పాలంటే. దగ్గర అమ్మాయి కాబట్టి నేను మళ్ళీ వీడియో పెడతాను. వాళ్ళు వెళ్ళిపోయారు చిలుకూరు, మార్నింగే సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోయారు అనమాట. పైగా చీకటిగా ఉందండి వాళ్ళ ఇంట్లో, అంటే లైటింగ్ ఎక్కువ లేదనమాట. మార్నింగ్ మార్నింగే వెళ్ళాను కదా, సో నేను కొంచెం బయటకు వచ్చిన తర్వాత తీస్తే మీకు కూడా బాగా కనిపిస్తుంది. ఫార్టీ సైజ్ అండి. సో ఇలాగా ఫ్రిల్స్ ఎలా పెట్టేశానంటే పీచులు అనేవి బయటకు రాకుండా ఉండటానికి ఓవర్లాక్ చేసిన తర్వాత ఫ్రిల్స్ పెట్టాను. ఫ్రిల్స్ పెట్టేసి ఇలాగా జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. మొత్తం మీద థౌజండ్ రూపీస్ అయితే వచ్చిందండి. ఈ మిషన్ మీద కాబట్టి విసుగు రాలేదేమో, లేకపోతే పిల్లల్ని చూసుకుంటూ థౌజండ్ రూపీస్ అంటే అంత ఈజీ కాదు కదా, మీకు కూడా తెలుసు కదా. దీనికి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నాను తెలిసిన వాళ్ళు కాబట్టి. ఫుల్ ఫ్లోర్ లెంత్ ఫుల్ గేరా, కొంచెం డిజైన్ ఉంది, బ్యాక్ ఓపెన్, అది మనకి బ్యాక్ డ్రాపు, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. కింద మొత్తం ఫుల్ గేరాకి పీకో చేయడానికి నేను ఒక ఎయిటీ అయినా తీసుకుంటాను, సెవెంటీ నుంచి ఎయిటీ రూపీస్. సో ఫైనల్గా అయితే ఫైవ్ హండ్రెడ్, అదొక ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ అండి. మార్నింగ్ ఫైవ్కి లేచి కొంచెం వర్క్ చేశాను అంతే తప్ప ఇంకేం చేయలేదు. ఇలాగా పెట్టేసుకుంటే మనకి లోపల ఉన్న పీచు కూడా బయటకు రాకుండా ఓవర్లాక్ చేసాం కాబట్టి బాగుంటుంది. ఇంకా పైగా మనం ఇక్కడ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, పైపింగ్ వేసాం కదా దానివల్ల ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇలా జాయిన్ చేశాను, కొంచెం క్లాత్ ఎక్కువే ఉంచేసాను, ఎందుకంటే ఎప్పుడైనా హ్యాండ్ లూజ్ పెట్టుకున్నా కూడా మనకి మళ్ళీ ఫ్రిల్స్ కావాలి కాబట్టి అలా ఉంచేసాను కొంచెం. పొద్దునే లేవటం వల్ల సౌండ్ రాలేదండి, పిల్లలు లేవలేదు, మా వారు కూడా డిస్టర్బెన్స్ అవ్వలేదు ఈ మిషన్ వల్లే. సో ఫైనల్గా ఈ మిషన్ వల్ల అయితే అలసట రాకుండా రోజుకి వెయ్యి రూపాయలు పిల్లల్ని చూసుకుంటూ సంపాదించానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.